మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితులను గమనిస్తున్నాడు. ప్రసంగం చేస్తున్న నన్ను చూస్తున్నాడు, నా కన్నీళ్లను చూస్తున్నాడు, నా బ్రతుకుని చూస్తున్నాడు. ఆయన అందరినీ గమనించగలిగిన వాడు. అయితే విచిత్రం ఏమిటంటే, ఎవరు ఎక్కడ కన్నీళ్లతో ఉన్నా ఆ కన్నీళ్లను చూస్తే ఆయన కదిలిపోతాడు, చెలించిపోతాడు. దేవునికున్న గొప్ప మాట దేవుని గురించి చెప్పగలిగింది, ఆయన కనికర స్వరూపి. మనం చాలాసార్లు కన్నీళ్లు విడుస్తూ నాకెవ్వరు లేరు కదా, నా వాడు బతికి లేరు కదా, నా వాడు స్థితి కలిగిన వాడు కాదు కదా, మా వాళ్ళు ఎవరు చదువుకున్న వాడు కాకపోవటమే కదా అంటూ మన పరిస్థితులు బట్టి మనం ఈ ఏడుపుని ఇంకా ఎక్కువ చేసుకుని ఎక్కెక్కి ఏడవడం మొదలు పెడతాం. ఆకాశముందున్న దేవుడు చూసి అంటాడు, అయ్యో ఎందుకు ఇట్లా కన్నీళ్లతో వేదన పడుతున్నారు, నేనెవరినో వాళ్ళకి తెలియదుదా? ఆయన ఎవరు అంటే నీ కన్నీళ్లను తాను వచ్చి చేత్తో తుడిచి నీకు నెమ్మదిని కలుగు చేయగలిగిన వాడు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17వ వాక్యం, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయం. అంటే నిన్ను గాయపరిచేవాళ్ళు ఎక్కువ మంది నీకు కనబడతారు, కానీ నీకు కన్నీళ్లు తెప్పించేవాడు నీ చుట్టూ తిరుగుతుంటారు. కానీ నిన్ను చూసి పరిహాసం చేసి నువ్వు కన్నీళ్లు విడుస్తుంటే చప్పట్లు కొట్టేవాడు నీకు ఎదురవుతుంటారు. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? నువ్వు కన్నీళ్లు విడిచినప్పుడల్లా కదిలిపోయి నేనే వెళతాను, నా పిల్లల కన్నీళ్లు నేను తుడుస్తాను. ఆహా, ఎంత గొప్ప మాట అండి. అంటే మన కన్నీళ్ళ వెనక చరిత్ర ఎరిగినవాడు. ఏడుస్తున్నాడు కనుక నేను తుడుస్తాను అనలా. కన్నీళ్ళ వెనక వాళ్ళ పరిస్థితి ఏమిటి, మనుషులు చేసే గాయాలు, పరిస్థితుల వల్ల వచ్చే ప్రభావం, చరిత్ర, అన్నిటికంటే వెంటాడుతున్న దుష్టుని బాణాలు, వాళ్ళని మింగాలని దుష్టుడు చేసే ప్రయోగాలు, వారి ఆర్థిక పరిస్థితుల మీద దెబ్బతీసి, భక్తి జీవితం మీద దెబ్బతీసి, వాడు కృపలో ప్రార్థనలో సన్నిధిలో సాగకుండా కించపరుస్తూ దారి మళ్ళిస్తుండగా వాడు ఏడ్చే ఏడుపు విని ఆకాశముందున్న దేవుడు అంటాడు, వీళ్ళ కన్నీళ్ళ చరిత్ర నేను ఎరుగుదును, దీని వెనక ఎవరు ఎంత ఏ రకంగా బాధపరుస్తున్నారు, కనుక నేను వెళతాను, ఆ కన్నీళ్లను నా చేతులతో నేను తుడిచివేస్తాను. ఇక్కడ ఒక మాట మీతో చెప్పాలి, ఏడిపించేవాళ్ళు ఎక్కువ, కన్నీళ్ళు తుడిచేవాళ్ళు తక్కువ. నా దేవుడు వచ్చి నెమ్మదిగా నీ కన్నీళ్లు తుడుస్తాడు. ఇప్పుడు మీకు ఒక మాట ఏడిపించేవాడు ఏడిపిస్తూ ఉంటే, ఆయన కన్నీళ్లు తుడుస్తూ ఉంటే మరొకసారి వాళ్ళు నిన్ను ఏడిపించలేరు. కారణం ఏమిటో తెలుసా? నేను అతగాడి కన్నీళ్లు కల్పిస్తే ఏడ్చాడు, కానీ తుడిచిన వారెవరు? ఇక మరెన్నటికీ నీవు దుఃఖపడవు, మరెన్నటికీ కన్నీళ్లు విడవవు, నీ దుఃఖదినాలు సమాప్తమవుతున్నాయి అని అధికారం కలిగిన వాడు అధికారపూర్వకంగా తన బాహుని చాపి ఆ కన్నీళ్లు ఆపాడు, అట్లా తుడిశాడు. దేవుడే చేయబెట్టి కన్నీళ్లు తుడిస్తే ఇంకా మనల్ని గాయపరిచి కన్నీళ్లు తెప్పించేవాడు ఎక్కడ నిలబడతాడు? ఈరోజు సేవకుడుగా నేను చెప్పగలిగిన మాట, దేవుడు వచ్చి నీ కన్నీళ్లు తుడవనంత కాలం నీ వ్యక్తిగతంగా ఎన్నిసార్లైనా వాడు కన్నీళ్లు తెప్పిస్తాడు. ఒక్కసారి కానీ దేవుడు వచ్చి నీ కన్నీళ్ళు అట్లా తుడిస్తే ఆ బాహుని, ఆ మహిమను, ఆ స్పర్శను గమనించిన సాతాను మరి ఒక్కసారి ధైర్యం చేసి నిన్ను గాయపరచలేడు, మరొక్కసారి నీ కన్నీళ్లను తెప్పించే ప్రయత్నం చేయలేడు. అదిగో అతని కన్నుల మీద ప్రభావం ఉంది, అతని కన్నులు తుడిచే హస్తం గొప్పది. శత్రువు గడగడలాడతాడు, దూరంగా వెళతాడు. నేను సేవకుడిగా చెప్పే మాట ఏమిటో తెలుసా? కన్నీళ్ళ గురించి, నీ జరిగిన ప్రభావాన్ని గురించి, నష్టాన్ని గురించి, వేదన గురించి అయ్యో అని అనుకోకు. కన్నీళ్లు తుడిచే దేవుని హస్తం నా మీద ఉంటే బాగుంటుందిగా. మరెన్నటికీ వాళ్ళు కన్నీళ్లు కలుగ చేయకుండా దూరంగా పారిపోతారు. ఓ సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్న, బాణాలేసి అతను వేధించాలనుకున్నారు, వాళ్ళ వల్ల కాలం. తెగులై రేగి గుడారం దగ్గరకు రావాలంటే దేవుడు అంటాడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని. అంటే ఆయన చెయ్యి చాపితే ఆ కన్నీళ్లకు ముగింపు కలిగితే మరలా మొదలు పెట్టగలిగిన వాడెవడు? అందుకేగా నీ దుఃఖ దినములు సమాప్తమాయను అన్న మాటలో ఎంత ధైర్యం, ఎంత నిగ్రహం ఉంది. ఈరోజు అట్టి కృప మీ కలగాలని సేవకుడిగా ప్రార్థన చేస్తాను. మీరు కన్నీళ్లు విడిచేది ఆయన వైపు తిరిగి నా బాధ ఇది అని ఒక్కసారి చెప్పండి. పరిశుద్ధుడును ప్రేమామడి నా ప్రభు వందనాలయం, బిడ్డలను దీవించండి, వాళ్ళ కన్నీళ్లకు ముగింపు కలుగు చేయండి. నీ చేత్తో వాళ్ళ కన్నీళ్లు తుడవబడాలి, ధైర్యంగా ముందుకు సాగాలి. పిల్లల భవిష్యత్తు అయినా, ఉద్యోగ వ్యాపారాలైనా, ఇంట్లో ఉన్న నష్టమైనా, కలిసి రాని కాలమైనా, పండని చేనైనా, ఊటబుట్టని భూమి అయినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైపోయినా, ప్రయత్నం చేసిన వివాహాలు జరగకపోయినా అద్భుతం నా ప్రజల కొరకు మీరు చేయబోతున్నారు, అందుకు వందనాలు. రక్షణ భాగ్యం కలగాలి, కష్టార్జితం దీవెనకరంగా మారాలి, అందరికీ ఆరోగ్య సమాధానాలు కలగాలి. అట్టి కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.